ఇక్ష్వాకు వంశంలో పుట్టిన మాంధాత రాజుకు ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? అతని తల్లిదండ్రులు సంతానం కోసం యాగం చేసిన తర్వాత వశిష్ఠ మహర్షి మంత్రజలాన్ని రాజు భార్య తాగితే సంతానం కలుగుతుందని చెప్పారు. అది మరచిపోయి రాజు తాగాడు. అతనికి గర్భం వచ్చింది. వశిష్ఠ మహర్షి ఒక దర్భతో రాజు కడుపును కోసి పిల్లాడిని బయటకు తీసి మళ్ళీ అదే దర్భతో కుట్లు వేశారు. పిల్లాడు పుట్టింది తండ్రికి, తల్లికి అయితే పాలు ఇచ్చి పెంచేది. పిల్లాడికి పాలు ఎలా అని వశిష్ఠ మహర్షి Indruడిని ప్రార్థించారు. Indruడు వచ్చి కుడి చేతి బొటనవేలును గట్టిగా నొక్కి ఆ పిల్లాడి నోట్లో పెట్టారు. Indruడు మాన్ దాతుం, నన్ను తాగు అన్నారు. ఆ బొటనవేలు నుండి అమృతం లాంటి పాలను తాగటం వల్ల మాంధాత అనే పేరు వచ్చింది. పెద్దవాడైన మాంధాతరాజు గర్వంతో స్వర్గలోకంలోని Indruని మీదకు యుద్ధానికి వెళ్ళాడు. నేను నీతో యుద్ధం చేయను, భూలోకంలో మధువనంలో లవణాసురుడు ఉన్నాడు, అతనితో యుద్ధం చేయి అని Indruడు చెప్తే లవణాసురుడి తండ్రికి శివుడు శక్తి అనే త్రిశూలాన్ని ఇచ్చారు. అది ఎవరి మీద వేస్తే అతను మరణిస్తారు. లవణాసురుడు మాంధాత రాజు మీద ఆ శూలాన్ని వేశాడు. మాంధాత మరణించాడు.